ఈ దాహం తీరనిది, ఈ జేబులు నిండనివి అంటూ ఉమ్మడి కడప జిల్లాలోని పలువురు ప్రభుత్వ అధికారులు బృందగీతం పాడుకుంటున్నారట. తరాల కొద్దీ కూర్చుని తిన్న తరగనంత సొమ్ము కూడబెట్టాలనేది వారి లక్ష్యమట. అందుకే ఆ ధనదాహం వారికి తీరడం లేదట. గత ప్రభుత్వంలో సంపాదించుకున్నారు, ఈ ప్రభుత్వంలోనూ సంపాదించుకుని తీరాల్సిందేనంటూ కంకణం కట్టుకున్నారట. తాము కోరుకున్న చోటుకు పోస్టింగ్ ఇస్తే లక్షల్లో కాదు కోట్లల్లో ముట్ట చెప్పుకుంటామంటూ ఎమ్మెల్యేలకు ఉన్నతాధికారులకు అప్పీల్ చేసుకుంటున్నారట. వారి ఆఫర్లను కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు కూడా ఊహించుకోలేకపోతున్నారట. మరి ఎవరా అధికారులు, ఎవరా ఉన్నతాధికారులు, ఏమా కంపు కొడుతున్న అవినీతి కథ?
ఒక వీఆర్ఓ ఒక ఎమ్మెల్యేకి ఓ భారీ బంపర్ ఆఫర్ ఇచ్చాడట. ఆ బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా? తాను చెప్పిన గ్రామ పంచాయతీకి వీఆర్ఓగా పోస్టింగ్ ఇవ్వడంతో పాటు 2 ఏళ్ల పాటు తనను బదిలీ చేయకుండా ఉంటే కోటి రూపాయలు సమర్పించుకుంటాను అనేది ఆ ఆఫర్ సారాంశమట. ఈ ఆఫర్ గురించి విన్న ఆ ఎమ్మెల్యేకు ఆశ్చర్యమేసిందట. తాను అనవసరంగా ఎమ్మెల్యేనయ్యానా ఏంటి అనే అనుమానం కూడా ఆ ఎమ్మెల్యేకు కలిగిందట. సరే చూద్దాంలే అని చెప్పి కోటి రూపాయలు తర్వాత ఇద్దువుగాని నీకు పోస్టింగ్ ఇవ్వటానికి నేను లెటర్ అయితే ఇస్తాను, వెళ్ళి పోస్టింగ్ తెచ్చుకో అని ఆ ఎమ్మెల్యే సదరు వీఆర్ఓకు లెటర్ ఇచ్చి పంపించాడట. ఇక విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ తాను కోరుకున్న చోటికి పోస్టింగ్ కోసం కోటి రూపాయలిచ్చే రేంజ్లో ఉన్నాడంటే ఏపీలో అవినీతి ఏ విధంగా పేరుకుపోయిందో అర్థం చేసుకోవాలనే టాక్ ఇప్పుడు ప్రజల్లో ప్రబలంగా వినిపిస్తోంది. ఇరిగేషన్ శాఖలో ఓ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అధికారి అధికార పార్టీలోని జిల్లా స్థాయి నాయకుడితో పాటు ఇద్దరు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్లి, అయ్యా గతంలో మీకు కావలసిన పనులన్నీ చేసిపెట్టాను, వైసీపీ హయాంలో ఇదే పోస్టులో ఉండి వారికి చేసిపెట్టాను, ఆ గవర్నమెంట్లో మిమ్మల్ని ఏమీ ఇబ్బందులు పెట్టలేదు, ఈసారికి మీరు నన్ను ఇలాగే కొనసాగిస్తే మీరు చెప్పిన పనులన్నీ చేసి పెడతా, మీకు నెలకు 20 నుంచి 30 లక్షల రూపాయల ఆదాయం చూపెడతా అంటూ కొన్ని ఆదాయ మార్గాల గురించి వివరించి భరోసా ఇచ్చాడట ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. అధికారులకు వచ్చే ఆదాయ మార్గాల గురించి ఆ ఈఈ ఇచ్చిన ప్రజెంటేషన్తో ఇటీవలే ఎన్నికైన ఆ ఎమ్మెల్యేకు బుర్ర తిరిగిపోయిందట. ఆ ఈఈ ప్రజెంటేషన్ అక్కడితో ఆగలేదట. చెరువులను కొలిచి మీవారు ఆక్రమించుకున్న భూములకు ఇబ్బందులు లేకుండా చేస్తానని, గతంలో నీరు చెట్టు సగిలేరు ప్రాజెక్టు పనుల్లో కమిషన్లు ఇప్పించానని, చెరువుల్లో మట్టి వెంచర్లకు రోడ్ల కాంట్రాక్టు పనులకు తీసుకువెళ్లేందుకు అనధికార అనుమతి ఇచ్చానని, ఇలా తాను చేసిన పనుల జాబితా ఏకరువు పెట్టాడట. అలాంటి అధికారుల గురించి గతంలో స్థానిక పత్రికల్లో కథనాలు కూడా వచ్చాయి. అయినా వారి అవినీతికి మాత్రం ఫుల్ స్టాప్ పడలేదు సరికదా, మరింత పేటరేగిపోయింది. ఇక ఇదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఓ ఇన్ఛార్జ్ డిఈ బద్వేల్ డివిజన్ పరిధిలోని చెరువుల ద్వారా భారీ ఆదాయం తీసుకొస్తామని మాటిచ్చాడట. అంతేకాదు, బద్వేల్లో ఉన్నవారంతా తన బంధువులేనని, వారి నుంచి ఏ సమస్య రాదని, అలాగే కమ్యూనిస్టు నాయకులు కూడా తనకు తెలుసునని, అన్నీ తాను చూసుకుంటానని చెప్పాడట.
ఇక జిల్లా పరిషత్లో ఓ కీలకమైన అధికారి తనకు ఇదే హోదాను కొనసాగించాలని, అలా చేస్తే తాను అధికార పార్టీ మనిషిగా వారికి మద్దతుదారుడిగా ఉంటానని, అన్ని విభాగాలపై తనకు పట్టు ఉందని, ఎమ్మెల్యేకు అన్ని వేళలా అన్ని విధాలుగా అనుకూలంగా పనిచేస్తానని ప్రమాణాలు కూడా చేస్తున్నాడట. ఇక కడపలో పనిచేసి ఇటీవల సస్పెండ్ అయిన ఓ సబ్ రిజిస్ట్రార్ తనకు కడపలోనే పోస్టింగ్ ఇప్పిస్తే ₹1 కోటి ఇస్తానని ఇద్దరు ఎమ్మెల్యేల వద్దకు రాయబారం పంపాడట. దాంతోపాటు నెల నెలా భారీ మొత్తంలో ఆ ఇద్దరు ఎమ్మెల్యేలకు వాటాల రూపంలో మామూళ్లు కూడా ఇస్తానని చెప్పినట్టు కడపలో జోరుగా ప్రచారం సాగుతోంది. ప్రధానంగా కడప డీఎస్పీ పోస్టుకు వస్తే ఉమ్మడి జిల్లాలో అన్ని డీఎస్పీ స్థానాలు భర్తీ అయినా కడప సబ్ డివిజన్కు ఇంతవరకు డీఎస్పీ నియామకం జరగలేదు. కడప జిల్లాలోనే కాదు, రాయలసీమలోనే పెద్ద సబ్ డివిజన్. ఉమ్మడి జిల్లాలోని జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, రాజంపేట, రాయచోటి, పులివెందుల అన్ని సబ్ డివిజన్లకు డీఎస్పీలను నియమించారు. కానీ కడప సబ్ డివిజన్కు ఇంతవరకు నియమించలేదు. దీని వెనుక పెద్ద కథే నడుస్తున్నట్టు తెలుస్తోంది. జిల్లాలోని 4 నియోజకవర్గాలను కవర్ చేసే ఈ సబ్ డివిజన్కు రావాలంటే పెద్ద పలుకుబడి ఉండాలి. అటు జమ్మలమడుగు నియోజకవర్గంలోని కల్లమల్ల పిఎస్ నుంచి ఇటు రాజంపేట నియోజకవర్గంలోని ఒంటిమిట్ట సర్కిల్ వరకు ఈ సబ్ డివిజన్ విస్తరించి ఉంది. ఇక్కడ పోస్టింగ్ కోసం ప్రభుత్వంలో కూడా చక్రం తిప్పగలిగిన ఓ డీఎస్పీ ముమ్మరంగా ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఆ డీఎస్పీ అడిషనల్ ఎస్పీ ప్రమోషన్ కోసం ఉన్నా కూడా కొంతకాలమైనా కడప డీఎస్పీగా పనిచేయాలని పట్టుబట్టినట్టు తెలుస్తోంది. అందుకు కారణం కడపలో బల్ల కిందగాని బల్ల మీదగాని చేతులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉండటమే అంటున్నారు. ఆ ఆసామిని కడప డీఎస్పీగా నియమించాలని మాజీ ముఖ్యమంత్రి, ఆయన సోదరుడు ఒత్తిడి తీసుకొస్తున్నట్టు తెలుస్తోంది. ఇదే విషయాన్ని మంత్రి రాంప్రసాద్ రెడ్డికి పోలీస్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డికి చెప్పినట్టు కూడా తెలుస్తోంది. ఈ డీఎస్పీ టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్ట్ అయిన సమయంలో తాను పనిచేస్తున్న సబ్ డివిజన్లో తనకు సంబంధించిన మనుషులతో భారీగా బాణసంచా కాల్చి సంతోషాన్ని పంచుకుని ఆ వీడియోలను అప్పటి ప్రభుత్వంలోని ఓ సలహాదారుకు పంపాడన్న ఆరోపణలున్నాయి. అప్పటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ఓ అధికారి ఈ విషయాన్ని ప్రస్తుత ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకువెళ్లినట్టు తెలుస్తోంది. దీంతో ఆయన ఆశ నెరవేరలేదనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో కడప ఏసీబీలో పనిచేసిన మరో డీఎస్పీ ఇక్కడికి రావటానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఆయన్ని నియమించటానికి దాదాపుగా ఖరారైన సమయంలో గతంలో ఇక్కడ పనిచేసి కొంత మంచి పేరున్న డీఎస్పీ పేరును కూడా ప్రభుత్వ పెద్దలు పరిగణనలోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. దీంతో ఇక్కడ ఎవర్ని నియమించాలో, ఏ సిఫారసును లెక్కలోకి తీసుకోవాలో అర్థంగాక ప్రభుత్వ పెద్దలు మల్లగుల్లాలు పడుతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కడప డీఎస్పీ స్థానానికి బయటి ప్రాంతాల నుంచి కూడా రావడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారట.
ఇక జిల్లాలోని అన్ని మండలాలకు తహసీల్దార్లు దాదాపుగా నియమితులయ్యారు. కొందరు ఇష్టపూర్వకంగానే తమ స్థానాల్లో చేరినప్పటికీ అత్యంత ఆదాయం కలిగిన కడప, చింతకొమ్మదిన్నె, బద్వేలు, పోరుమామిళ్ల, మైదుకూరు, రాజంపేట, రాయచోటి, సిద్ధవటం, పుల్లంపేట, ఒంటిమిట్ట వంటి ప్రాంతాలు విపరీతమైన ఆదాయాలు కలిగిన రెవెన్యూ కార్యాలయాలుగా పేరు పొందాయి. ఈ స్థానాలు దక్కించుకోవటానికి చాలామంది ఎంఆర్ఓలు ప్రయత్నిస్తున్నారట. గతంలో ఎంఆర్ఓలుగా కడప, చింతకొమ్మదిన్నె, రాజంపేట, రాయచోటి మండలాల్లో పనిచేసిన కొంతమంది ఎంఆర్ఓలు కోట్ల రూపాయలు కూడగట్టుకున్నారని కొన్నేళ్లుగా ప్రచారంలో ఉంది. ఆ స్థానాలకు రావటానికి గతంలో అక్కడ పనిచేసిన అధికారులే మళ్లీ ప్రయత్నాలు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో గతంలో కడపకు తహసీల్దారుగా పనిచేసి ఇప్పుడు కమలాపురం తహసీల్దారుగా పనిచేస్తున్న ఓ అధికారి చింతకొమ్మదిన్నె లేదంటే పెళ్లిమర్రి మండలాలకు పోస్టింగ్ వేయించుకోవటానికి 2 కోట్లిచ్చేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. మీరు విన్నది నిజమే. ఆయన ఆఫర్ 2 కోట్లట. ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన నాయకులకు పోస్టింగ్ల కోసం కొందరు ప్రభుత్వాధికారులు ఇస్తున్న భారీ ఆఫర్లు ఎమ్మెల్యేలను టెంప్ట్ చేస్తున్నాయట. అంతేకాదు, వారు త్వరగా తమ పని పూర్తి చేసేలా నెల నెలా ఆదాయం కూడా చూపిస్తాం అంటూ ఊరిస్తున్నారట. ఈ విషయంలో ఇప్పటికే పెద్ద ఎత్తున లావాదేవీలు కూడా జరిగినట్టు తెలుస్తోంది. ఇలా ప్రతి శాఖలో కూడా పోస్టింగ్ల కోసం ప్రయత్నం చేస్తూ డబ్బులు చేతులు మారుస్తూ వస్తున్నారు కొందరు అధికారులు. ఇష్టం లేని స్థానాల నుంచి తాము కోరుకున్న స్థానాలకు షిఫ్ట్ అయ్యేందుకు ఒప్పందం చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఏదేమైనా కులము, వర్గము, డబ్బే పరమావధిగా నడుస్తున్న ప్రస్తుత కాలంలో కొందరు నాయకులకు, అధికారులకు నీతి, నిజాయితీ అన్న పదాలు తప్పుగా వినిపిస్తాయేమో అని వ్యాఖ్యానిస్తున్నారు సామాన్య జనం. మరి కొత్తగా ఏర్పడిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ప్రభుత్వమైనా ఈ అవినీతి చీడను చిదిమేస్తుందా? డబ్బుతో ప్రమేయం లేని స్వచ్ఛమైన పాలనను అందిస్తారా? వేచి చూడటం మినహా చెయ్యగలిగిందేమీ లేదని వాపోతున్నాడు సామాన్యుడు. ఆ మంచి రోజులు త్వరలో రావాలని ఆశిద్దాం.